Hi viewers, welcome to our channel. ఇక్కడ చూస్తున్నారా, రైతు బజార్కి వెళ్తే ఫ్రెష్గా చింత చిగురు అమ్ముతున్నారండి. చక్కగా ఓ 100 గ్రాములు తీసుకొచ్చుకున్నాను. పప్పులో వేద్దాం అనుకున్నాను, కానీ మా వారు పచ్చడి చేయమని అడిగారు. అందుకని పచ్చడి చేయటం ఎలాగనేది ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. దీనికి కావాల్సింది ఓ 100 గ్రాములు చింత చిగురు తీసుకున్నాను, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ, ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, చింతపండు, ఉప్పు, తిరగమాత పెట్టుకునే తిరగమాత గింజలు, 2 ఎండుమిరపకాయలు, నూనె, అలాగే 2 కరివేపాకు రెబ్బలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, వెల్లుల్లిపాయ. ఇవి దీనికి కావాల్సినవి. ముందుగా మనం ఒక ప్యాన్ వేడి చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని కొద్దిగా నూనె వేసుకుందాము. 2 సార్లు నేను తిరగమాత గింజలని ఎందుకు చెప్పానంటే, ముందు కొద్దిగా పప్పులు వేయించుకొని పచ్చడితో పాటు రుబ్బుకుంటామండి. పచ్చడి రుబ్బుకున్న తర్వాత పైన వేసుకునే తిరగమాత కోసం ఇంకొక తిరగమాత గింజలండి. ఈ పప్పులు ఇట్లా పచ్చట్లో వేయటం వల్ల ఏంటంటే చాలా రుచిగా ఉంటుందండి. మనం తినేటప్పుడు పప్పులు చక్కగా పలుకు పలుకుగా తగులుతాయండి పంటి కింద. ఇప్పుడు ఈ శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత మెంతులు కూడా వేసేద్దామండి. పచ్చళ్ళల్లో జనరల్గా మనం మెంతులు వేసుకుంటే చాలా బాగుంటుందండి సువాసన. మెంతులు కూడా వేసేసాను. అలానే ఎక్కువ కూడా వేసుకోకూడదండి, చేదు వచ్చేస్తుంది. ఒక చిటికెడు మెంతులు. ఇప్పుడు ఈ 100 గ్రాముల ఆకుకూరకి సరిపడా ఎండుమిరపకాయలు నేను ఒక 5 కాయలు తీసుకున్నానండి. మధ్య కట్ చేసేసి ఇట్లా వేసాను. ఎందుకంటే ఇవి కొద్దిగా వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని నూరుకుంటే చాలా బాగుంటుందండి. అందుకని చెప్పి ఎండుమిరపకాయలు తగ్గించి తీసుకుంటాను. ఇప్పుడు ఈ తిరగమాత గింజలన్నీ వేగిపోయినాయి. ఇంగువ కూడా వేసుకుందాము. ఇంగువ వల్ల ఏంటంటే సువాసన, అరుగుదల కూడానండి. ఇప్పుడు ఈ తిరగమాత అంతా కూడా పక్కన పెట్టేసుకుందామండి. ఒక కప్పులోకి తీసేసుకుందాము. మళ్ళీ ఇదే ప్యాన్లో మనం ఆకంతా కూడా వేయించుకుందామండి. ఇదంతా పక్కకు పెట్టేసుకుని చల్లారనిద్దామండి తిరగమాత గింజల్ని. ఇప్పుడు మళ్ళీ స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకుని కొద్దిగా నూనె వేసేసుకొని ఆకు వేయించుకుందాం. చూసారా, ఈ రంగు వస్తే చాలండి తిరగమాత గింజలకు. మరీ నల్లగా అయిపోకూడదు, ఎర్రగా వస్తే చాలు. మళ్ళీ కొంచెం నూనె వేసేసుకొని మనం ఈ చింత చిగురు అంతా కూడా వేసేసుకొని వేయించుకుందామండి. అది కూడా గలగలా వేగేటట్టు వేయించద్దండి, కొద్దిగా దోరగా రంగు మారే వరకు మాత్రమే చాలండి.
ఆకంతా కూడా చక్కగా కడిగేసానండి. అసలు మీరు ఈ పుల్లలు కూడా తీయాల్సిన అవసరం లేదండి. నేను వాటితో పాటే చేసేస్తున్నాను, ఎక్కడా ఒలవాల్సిన అవసరం లేదు చింత చిగురు. చూసారా, ఆకు మనం ఎక్కడా కూడా బాగు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పుల్లలు తీసేస్తే పులుపు అనేది తగ్గిపోతుందండి. కొద్దిగా మనం చింతపండు కూడా వేసుకుందామండి, ఎందుకంటే కొంచెం కారంగా చేసుకుంటున్నాం కదా. పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేస్తానండి. ఆకంతా కూడా ఇట్లాగా వేయించుకుందాము. నేను అసలు బాగు చేయలేదంటే పుల్లలు తీయలేదండి, చింత చిగురులో పుల్లలతో పాటే చేస్తున్నాను చూడండి. ఇలా చాలండి, మరీ నల్లగా వేగిపోవద్దు. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత 2 నిమిషాలు వేయించుకోండి చాలు, ఎక్కువసేపు అక్కర్లేదు. ఇలా వేయించేసుకుని ఈ ఆకుకూర కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో తిరగమాత వేసేసుకుందాం. ఇది పూర్తిగా చల్లారిపోయిందండి. అలాగే మనం పచ్చిమిరపకాయలు అని చెప్పాను కదా, ఎండుమిరపకాయలు తిరగమాతలో వేయించాను. పచ్చిమిరపకాయలు మాత్రం పచ్చివే వేసుకున్నానండి. ఇంకొంచెం కారం కావాలి అంటే మీరు వేసుకోవచ్చు. నేను 3 కాయలు వేశాను. చాలా ఘాటుగా ఉన్నాయండి పచ్చిమిరపకాయలు. వెల్లుల్లిపాయలు, చింతపండు కూడా వేసేసాను. అలాగే రుచికి తగ్గట్టుగా ఉప్పు కారం అనేది మీరు నచ్చినట్టుగా మీరు తినేటట్టుగా వేసుకోండి. మీ ఇంట్లో ఎంత తింటారనేది అంతది ఉప్పు కారం అనేది మీ టేస్ట్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక్కసారి మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలాగా పౌడర్ లాగా చేసేసుకుని ఇప్పుడు ఈ ఆకంతా కూడా ఈ పౌడర్లో మనం వేసేద్దామండి. ఎక్కువసేపు గలగలాడేటట్టు మాత్రం వేగనివ్వద్దండి. చింత చిగురు కొద్దిగా 2 నిమిషాలు వేగితే చాలు. నీళ్లు పోసేసి కొంచెం మెత్తగా రుబ్బుకుందామండి. చూసారా, ఇలాగా రుబ్బిన తర్వాత మనం ఇందులో ఉల్లిపాయ అనేది యాడ్ చేసుకుందాం. అది మనం పచ్చడి తీసేసి కూడా చేసుకోవచ్చు. నేను ఇట్లా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసేసి ఒక్కసారి మళ్ళీ మిక్సీ పడతానండి. చూడండి, ఇలాగా ఉల్లిపాయలు మనం తినేటప్పుడు పంటి కిందకు వస్తాయండి. కొంచెం పెద్ద పెద్దవిగా ఊరుతాయండి, పులుపు కదా, అందువల్ల ఇలా రుబ్బుతాను. ఇప్పుడు ఈ పచ్చడికి తిరగమాత పెట్టుకుంటే కావాలి అంటే తిరగమాత పెట్టుకోవచ్చు, లేదు అంటే ఇందాక పచ్చడిలో మనం పప్పులు వేసాం కదా, అవి చాలు అనుకునే వాళ్ళు తిరగమాత పెట్టుకోని అవసరం లేదండి. పైన తిరగమాత కావాలి ఇష్టపడే వాళ్ళు మాత్రం తిరగమాత పెట్టుకోండి. నేనైతే తిరగమాత వేస్తున్నానండి. నూనె వేసి తిరగమాత గింజలు వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ, ఎండుమిరపకాయ కూడా వేసుకుందాము. ఎండుమిరపకాయ వేసానండి. సువాసనకి పైన కొంచెం ఇంగువ కూడా వేస్తాను. అలాగే తిరగమాతలో పసుపు వేసేసానండి. పసుపు నూనెలో వేయటం వల్ల కలరు స్ప్రెడ్ అవుతుందండి. కరివేపాకు కూడా వేసేసాను.
చిన్నుల్లిపాయ వద్దు ఇష్టపడిన వాళ్ళు చిన్నుల్లిపాయ వేయకుండా ఇంగుతోనే చేసుకోవచ్చండి అచ్చగా. ఇలా ఇంగు వేసుకుంటే తిరగమాతలో చాలా బాగుంటుంది. అంతా వేగిపోయిన తర్వాత మనం ఈ తిరగమాత అంతా కూడా పచ్చట్లో వేసేయటమేనండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి తిరగమాత అంతా కూడా పచ్చట్లో వేసేద్దాము. చూసారా, ఉల్లిపాయ ముక్కలు చెప్పానా, తినేటప్పుడు మనకి చక్కగా ఉల్లిపాయ కొరుక్కొని తింటున్నట్టుగా ఉంటుంది. అలా ముక్కలు ముక్కలుగా వస్తాయండి, చాలా బాగుంటుంది. కొద్దిసేపు వదిలేస్తే మనం తినే వేళటికి ఇవి పుల్లగా ఊరుతాయండి ఉల్లిపాయలన్నీ కూడా. ఇష్టపడే వాళ్ళు పచ్చిమిరపకాయ అయినా మనం కొరుక్కొని తినచ్చండి. అంటే మనం చింతకాయ పచ్చట్లో పచ్చిమిరపకాయలు లేతకాయలు నంచుకొని తింటాం కదా, అట్లాగే దీనికి కూడా నంచుకొని తినచ్చండి పచ్చిమిరపకాయలు అనేవి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.